ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాను. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతి దినము ఒక దైవ సేవకునిగా ప్రభు యొక్క సన్నిధిలో ఎడతెగక ప్రార్థనలు చేస్తున్నాం. ప్రియులరా, ఈరోజు మీకు దేవుని వాక్యం ఏదనగా కీర్తన గ్రంథములో 116వ కీర్తన గ్రంథము 7వ వాక్యములో ఈ విధంగా అక్కడ రాయబడి ఉన్నది. నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమము విస్తరింపచేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము. ఎంత చక్కని మాట ఈ వాక్యములో మనం చదవగలుగుతున్నామో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నీ విశ్రాంతిలో తిరిగి ప్రవేశించుము అని ప్రభు చెప్తున్నాడు నీతో. విశ్రాంతి లేక బాధపడుతున్నావా? విశ్రాంతిని పోగొట్టుకొని కలవరపడుతున్నావా? కుటుంబములో, పిల్లల మధ్య, నీ జీవితములో ఈ వ్యాపారము వలన, సంపాదన వలన విశ్రాంతి లేక మీరు దుఃఖపడుతున్నారా? ఇదిగో దేవుడు నీతో సూటిగా చెప్తున్నాడు, నీ విశ్రాంతిలో తిరిగి ప్రవేశించుము. ప్రియులారా, ఈ భక్తుడు ఏమంటున్నాడంటే, నా ప్రాణమా, ప్రాణం అంటే ఏంటి తెలిసిన? మన రక్తములో ఉన్న ప్రాణము కాదు. ప్రాణము అనగా మన మానసిక భాగాన్ని చూపిస్తుంది. ఒక విధం చెప్పాలంటే మన యొక్క మనసును చూపిస్తుంది. మన అంతరంగములో చూడండి, మన మనసులో చూడండి, ఎప్పుడు చూసినా విశ్రాంతి లేకుండా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాం. లోపల క్షేమము లేకుండా, లోపల నెమ్మది లేకుండా, లోపల సంతోషం లేకుండా, లోపల ఆనందం లేకుండా మనం ఎంతగానో బాధపడుతూ ఉంటాం. అందుకని కొన్నిసార్లు మన మనసులో ఒత్తిడి పెరగటం వలన మనము డిప్రెషన్కు గురి అవుతున్నాం, బాధకు గురి అవుతున్నాం. అందువలనే మన శరీరానికి రకరకాలైన అనారోగ్యాలు, బలహీనతలు ఇవన్నీ కూడా మనకు వస్తున్నాయి. కారణం ఏంటంటే మన మనస్సులో క్షేమము లేకపోవటం, మన మనసులో విశ్రాంతి లేకపోవటం, మన మనసులో ఏదో ఒక ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఒకరు చెప్పారండి నాతో, మన మనసులో ఒక రోజు కంట సుమారు 75,000 ఆలోచనలు వస్తూ ఉంటాయంట. అందులో మనకు పనికొచ్చే ఆలోచనలు 5 మాత్రమే. మిగిలినన్ని కూడా నెగటివ్ థాట్స్, పనికిరాని ఆలోచనలు. అప్పుడు అర్థం చేసుకోండి, మన మనసులో వచ్చే ఈ పనికిరాని ఆలోచనలు, ఈ పనికిరాని నెగటివ్ థాట్స్ వలన మన మనసులో విశ్రాంతి లేకుండా, క్షేమము లేకుండా పోవటం వలన ఈ శరీరానికి అనారోగ్యం చేకూరుతుంది. ఈరోజు అనేక మంది అనారోగ్యంగా ఉండుటకు కారణం ఏంటి తెలిసిన?
ఫుడ్ పొల్యూషన్ కాదండి, మన మనసులో నుండి వస్తున్న నెగటివ్ థాట్స్ అన్నమాట. మన మనసులో నెమ్మది లేకపోవటం వలన ఈ శరీరానికి రోగాలు, జబ్బులు ఇవన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి దేవుడు నీతో ఈ వాక్యము నుండి సూటిగా చెప్తున్నాడు. అది ఏమనగా, యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు నీకు క్షేమము విస్తరింపచేసి ఉన్నాడు. అందుచేత నీ విశ్రాంతిలో తిరిగి నీవు ప్రవేశించుము అని ప్రభు చెప్తున్నాడు. ఇప్పటి వరకు నీ మనసులో క్షేమము లేక, విశ్రాంతి లేక బాధపడుతున్న దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అది ఏమనగా, దేవుడు నీకు క్షేమము నీ జీవితములో విస్తరింప చేసి ఉన్నాడు. ఇదేనండి దేవుని వాగ్దానం ఈరోజు నీకు ఇస్తున్నాడు. రెండవదిగా, నీ విశ్రాంతిలో తిరిగి నీవు ప్రవేశించుము. విశ్రాంతి లేక బాధపడుతున్న దేవుని బిడ్డలారా, దేవుడు నీతో చెప్తున్నాడు, నీ విశ్రాంతిలో తిరిగి ప్రవేశించుము. అప్పుడు నీ ప్రాణము, నీ మనస్సు నెమ్మది కలిగి ఉంటుంది. నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, నువ్వు సంతోషంగా ఉండి ఆ ప్రభును స్తుతిస్తూ, ఆ ప్రభును ఘనపరుస్తూ, ఆ ప్రభు రాకడకు నువ్వు సిద్ధపడుతూ, ఇతరులను కూడా సిద్ధపరుస్తూ ఉంటావు. గనుక దిగులు, చింత, బాధ వాటన్నిటిని తీసి పక్కన పెట్టండి, హ్యాపీగా జీవించండి. ఈ వాక్యమును నమ్మి ఆయన చెప్పినట్లుగా నీకు క్షేమము విస్తరింప చేసి ఉన్నాడు అంటున్నాడు. విశ్రాంతిలో మరలా ప్రవేశించుము అంటున్నాడు. ఈ మాటలను ధ్యానిస్తూ ఈ దినమంతా మీరు సంతోషంగా గడపండి అని తెలియచేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నా. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all.